హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ రొటీన్లో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసమని బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నానండి. సో ఇక్కడ నార్త్ ఇండియన్స్ కదా అందరూ, సో ఇక్కడ అందుకనేసి నాన్ వెజ్ అనేది స్కూళ్ళల్లో కాలేజీలలో అలో అయితే అస్సలు లేదు. సో అందుకని నేను మార్నింగే బ్రెడ్ ఆమ్లెట్ పిల్లలకి ఇంట్లోనే చేసేస్తున్నాను అనమాట. ఇంట్లో తిని వెళ్ళిపోతే వాళ్ళకి ఇంకా పీనట్ బటర్ అయితే అలాగా పాపకి పెట్టి ఇద్దామనేసి ఫస్ట్ అయితే ఇంకా నేను బ్రె ఎగ్ ఆమ్లెట్ కావాల్సినటువన్నీ కూడా వేసేసుకొని ఇలాగ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఇంకా నా డైలీ రొటీన్ వర్క్ చేసుకుంటూ మనం ఈరోజైతే ఇంకా మాట్లాడుకుందాము. సో నాకు పదే పదేగా ఒకే క్వశ్చను ముగ్గురు నలుగురు అయితే అడిగినారండి. సో దాని గురించి నేను చెప్దామనేసి అనుకున్నాను. అంటే నేను ఏదైనా కానీ సిచ్యువేషన్ బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి ఆ టాపిక్ని మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం కదా. సో ఈ రోజైతే ఇంకా నిన్న కూడా అదే కామెంటే వచ్చింది, అదే మాట మీదనే అడుగుతున్నారు. సో సిస్టర్, మీకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మళ్ళీ సెకండ్ బేబీని ఎందుకు అనేసి అడిగారనమాట, ఎందుకు క్యారీ చేశారు అనేసి. సో అండి దానికి కూడా ఒక రీజన్ ఉంది, దాని ఎందుకు ఏంటి అనేది అది నేను ఈరోజైతే షేర్ చేస్తాను. సో నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. సో అయితే పాప పుట్టినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ పాప నైన్టీన్ మే ఫోర్టీన్ పాపకైతే డెలివరీ అయ్యాను. సో ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు రెగ్యులర్గా లేడీస్కి పీరియడ్స్ అవుతూ ఉంటాయి కదా. సో అవ్వలేదన్నమాట నాకు ఒక ఫోర్ మంత్స్ వరకు. సో అవ్వకపోతే ఇంకా మేము డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి డాక్టర్కి దగ్గరికి వెళ్ళాము, గైనో దగ్గర. సో వెళ్తేనేమో పీరియడ్స్ అవ్వలేదంటే డాక్టర్ ఫస్ట్ ఇదే చెప్తారు కదా, ప్రెగ్నెంట్ ఏమో అనేసి. సో నన్ను కూడా అదే క్వశ్చన్నే అడిగినారు. అడిగితే నేను అన్నాను, లేదు సార్ మాకు అంటే ఎలాంటి రిలేషన్షిప్ లేదు, సో Pregnancy అయ్యే ఛాన్సెస్ కూడా లేదు అనేసి అంటే, అయితే ఏమన్నా హిమోగ్లోబిన్ తక్కువ అవడం బట్టి కూడా అలాగా ఉంటుంది అనేసి హిమోగ్లోబిన్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ అవి ఇవి ఇచ్చారనమాట. సో అలాగా ఇంకా ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అయితే గడిచిపోయింది మాకి. అయిన తర్వాతకి అంటే నేను త్రీ మంత్స్లో ఉన్నప్పుడు బేబీని తీసుకొని వచ్చినాను కదండి. ఇంకా నేను ఉండేది మా వారితోనే. సో ఇంకా బా ఇంకా వన్ ఇయర్ అలాగా అయ్యిందనమాట. ఎగ్జాక్ట్లీగా అప్పుడు కరోనా టైము, అంటే ట్వంటీ ట్వంటీ అనమాట. మే నే కదా మనకి కరోనా వచ్చిందనేసి మొత్తం ఇంకా బంద్ చేసేసారు కదా. సో ఇంకా మేము ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నాం అనమాట. సో పాపకి అప్పుడు వన్ ఇయర్ బర్త్డే కూడా మేము బై లక్గా అప్పుడు డ్రెస్సు ఉన్నందుకు మేము పాపదేదో ఇంటి వరకే నేనేదో యూట్యూబ్లో చూసి అలాగ కేక్ చేసి ఇంటి వరకు అలాగ పిల్లల్ని పిలిచి చేశానన్నమాట. ఫస్ట్ బర్త్డే కదా అనేసి. అయిన తర్వాతకి ఇంకా నాకేమి రెగ్యులర్గా పీరియడ్స్ అప్పుడు అంటే ఒక ఫైవ్ మంత్స్ వరకు లేదు, ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూ అయ్యిందనమాట. సో ఇంకా పీరియడ్స్ అలా కాకపోతే నేను అనుకున్నాను ఏమన్నా అంటే బ్లడ్ తక్కువ ఉండడం వల్ల అవ్వకపోవచ్చు అనేసి అన్నారు కదా. సో అదే అనుకొని నేను ఉన్నాను. సో ఇంకా టూ మంత్స్ అయింది, త్రీ మంత్స్ అయింది, ఇంకా అలాగే ఉంది. ఇంకేమో నాకు డౌట్ వచ్చిందనమాట. డౌట్ వస్తే సరే అనేసి ఇంకా ఇంట్లోనే టెస్ట్ చేసుకున్నాము ప్రెగ్నెన్సీది. అప్పుడు పాజిటివ్ అని వచ్చిందండి. పాజిటివ్ వస్తలకల్లా నార్మల్ అయితే అందరూ అయితే సెకండ్ అంటే సెకండ్ ఉన్న వాళ్ళకైతే హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో నేనైతే షాక్ అయ్యానమాట. ఎందుకంటే ఒకటి పాప సంవత్సరమే అప్పుడు కరెక్ట్గా పాప బర్త్డే అయ్యింది, ఇంకా నాకు పాజిటివ్ అని వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఒకటి ఉంది, పాప వన్ ఇయరే అనేసి అది ఒకటి అనమాట. సో నాకైతే అస్సలు ఇష్టమే లేదు, ఎందుకంటే చెప్పినాను కదండి పాప వన్ ఇయరే ఉంది, నేను ఇంకొకరిని చూసుకోవాలంటే ఫైనాన్షియల్గా కూడా మాకు ఇబ్బంది ఉంది. సో మనము నెక్స్ట్ బేబీ చేయాలంటే ఫస్ట్ మనకు ఒకటి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటే పిల్లల్ని పో చూసుకోగలుగుతాము. నెక్స్ట్ వచ్చేసి పాప అంటే చిన్నది అనేసి అదొక ప్రాబ్లం అనమాట. సో ఇంకా మా ఆయనకి తెలిసిన వెంటనే <clears throat> చెప్పినాను, వద్దు ఇప్పటికైతే, ఎందుకంటే పాప చిన్నగా ఉంది, ఇప్పుడు ఎందుకు ఫైనాన్షియల్ కూడా మనకి ఇబ్బంది ఉంది కదా అని అంటే మా ఆయన అన్నాడు. సో అంటే ఆల్రెడీ ఇంకా నాకు అప్పటికి త్రీ మంత్స్ రన్నింగ్ అనమాట. సో వద్దు అలా చేయకూడదు, తప్పు, పిల్లల్ని అలా చూసుకో ఇలా చేయడము, ఏదో దేవుడు ఇచ్చినాడు వద్దని అనుకోకూడదు, ఎవరైనా పర్లేదు ఇద్దరైతే చాలు అనేసి మా ఆయన అన్నాడనమాట. అయితే ఇంకా నాకు ఒక్క నెల వరకు నేను నాకు ఇష్టమే లేదండి అసలు పా సెకండ్ ప్రెగ్నెన్సీ అయితే. ఇంకా ఏం చేయాలా ఇంకా ఒకటే బాధపడుతూ ఉంటాను, పదే పదే మా ఆయనని అడిగేదాన్ని అనమాట, వద్దు ఇప్పుడే వద్దు, పా ఇంకోరొద్దు ఇంకొకరొద్దు అంటే వద్దు అట్లా మా ధర్మం అంటే మా ధర్మం అని కాదులేండి, సో పాపం కదా అలా చేయడం అనేది. కానీ నాకు ఈ రెండు విషయాలను బట్టి నేను డెసిషన్ తీసుకోలేకపోయినాను. ఇంకా ఇంట్లో వాళ్ళని కూడా అడిగినాననమాట. ఇది పరిస్థితి అనంటే, ఇంకా చూడు మీ ఆయనేమో కావాలంటున్నాడు కదా, నువ్వు వద్దంటే మన మాట ఎంతమ్మా, సో ఇంకా కంటిన్యూ చేయండి, ఏం చేస్తారు, ఎవరైనా పర్లేదు, ఇంకా ఇద్దరైతే చాలులే అని అంటున్నాడు కదా, కానీలే ఇంకా అలాగే ఎందుకు మనం మళ్ళీ ఏదన్నా చేసినా కానీ కావాల్సికనే చేసినావు అని మాట ఎందుకు అనేసి ఇంకా ఇంట్లో వాళ్ళు నచ్చజెప్పినారనమాట. ఇంకా వాళ్ళు నచ్చజెప్పడము, ఇంకా మా ఆయన కూడా వద్దు ఉండాలా ఉండాలా అని ఆయన చెప్పడము, ఇంకా నాకు అసలు అర్థం కాలేదు ఏంటి ఏం చేయాలనేది. ఒక్క రెండు రోజులు నేను చాలా మూడ్ ఆఫ్ అయిపోయాను. సో ఇట్లానే ఇంకొక విషయం మీకు తెలియదు కానీ, అంటే అది మా ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. సో చిట్టల్లి కన్నా ముందు నేను కశ్మీర్లో ఉన్నప్పుడు అప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నానండి. ఆ టైంలో నేను ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా నాకు తెలియదన్నమాట. మెయిన్ Pregnancy అయితే ఎలాగా అన్న విషయం కూడా నాకు తెలియదు. సో ఆ టైంలో ఇంకా నాకు త్రీ మంత్స్ అలాగా అంటే కాలేదనేసి డాక్టర్ దగ్గరికి వెళ్తే అప్పుడు ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసింది నాకు. సో త్రీ మంత్స్ బాగానే ఉందండి. ఫోర్త్ మంత్ త్రీ మంత్స్లోనే సో టెస్ట్కి పంపిస్తాం కదా, ఇంకా త్రీ మంత్స్లోనే కదా మనకి స్కానింగ్ అవి చేస్తారు. సో స్కానింగ్లో పా ఫస్ట్ బేబీ అయితే బేబీ గ్రోత్ లేదు, హార్ట్ బీట్ కూడా తక్కువ ఉంది, తీసేయాలి అనేసి అన్నారు. సో మాకు ఏం అర్థం కాలేదు. అంటే అప్పుడు మేము కాశ్మీర్లో ఉన్నాం కదా, బేస్ హాస్పిటల్లో చూయించుకున్నాము. సో అక్కడ డాక్టర్ చెప్పినారు, లేదండి హే అంటే ఎంత గ్రోత్ ఉండాలో అంత లేదు, హార్ట్ బీట్ కూడా లేదు అనేసి. అప్పుడు నాకు ఎగ్జాక్ట్లీగా ఫోర్ మంత్ స్టార్ట్ అయ్యిందో లేదో ఇంకా వాళ్ళు లేదు వేస్ట్ తీసి పెట్టకూడదు, ప్రయోజనం లేదు అనేసి అన్నారు. మేము అక్కడికి చెప్ మా ఆయన చెప్పినాడు, సార్ ఇంకేదన్నా చూడండి, మంచి మెడిసిన్ ఏదన్నా ఉంటే ఒకలా బయట నుంచి కూడా కావాలంటే తెచ్చిద్దాము అది ఇది అనేసి రిక్వెస్ట్ చేసినాడు ఈయన. లేదు సార్ అది కాని పని అనేసి అన్నారు. సరే ఇంక ఏం చేస్తామని ఇంకా నాకేమో ఏం తెలియదు సరే అనేసి ఫస్ట్ అయితే నాకు అక్కడ అబార్షన్ అయితే అయ్యిందండి. అబార్షన్ అయిన ఒక టెన్ మంత్స్కి మళ్ళీ నాకు సెకండ్ బేబీ అంటే చిట్టి తల్లి అనమాట. సో ఆ టైంలో కూడా నాకు ఫస్ట్ అబార్షన్ అయినందుకు డాక్టర్స్ అంటే మనవి ఉంటాయి కదా రిపోర్ట్స్ అన్నీ కూడా, సో అడుగుతారు Pregnancyగా ఉన్నప్పుడు మీకు ఏమన్నా మిస్క్యారేజ్ అయిందా, లేదంటే ఫస్ట్ బేబీనా సెకండ్ బేబీనా అని అన్నీ అడుగుతారు కదా. సో ఫస్ట్ ఇలా జరిగింది అని అంటే వాళ్ళు అంటే ఫస్ట్ అలా జరిగింది అనేసి ఒక ఇంజెక్షన్ అయితే ఇచ్చినారండి సపరేట్గా.
మేము బయట కొనాల్సి
అది వచ్చింది, ఎందుకంటే అది లోపల అంటే హాస్పిటల్ కూడా ఉండదు, అది సివిల్లో తీసుకోవాలని అంటే పదహైదు వందలు ఎంతోనండి, నాకు అంత గుర్తులేదు కానీ కాస్ట్లీ అయితే చాలా ఎక్కువగానే ఉంది. సో ఆ ఇంజెక్షన్ అంటే వేయించుకోవాలి అన్నారు. ఎందుకంటే అది ఫస్ట్ ఒకసారి అయినప్పుడు సెకండ్ ఛాన్స్ తీసుకోకూడదు అనేసి వాళ్ళు ముందు జాగ్రత్త కోసము ఆ ఇంజెక్షన్ అయితే ఇస్తారంట. సో అది అలాగ నాకు సెకండ్ ప్రెగ్నెన్సీలో ఆ ఇంజెక్షన్ అయితే ఇచ్చినారు. సో అంది అంటే ఇంకా ఇలాగా నాకు ఫస్ట్ అయితే మిస్క్యారేజ్ అయిపోయిందనమాట. సో సెకండ్ ప్రెగ్నెన్సీలో ఇంకా ఏం ప్రాబ్లం లేదు, చూ ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా సెకండ్ ప్రెగ్నెన్సీలో అలాగా. సో థర్డ్ ప్రెగ్నెన్సీలో చూస్తేనేమో నాకైతే అసలు ఇష్టం లేదు. ఒక సైడ్ ఏమో మా ఆయన కావాలని, ఇంకా నాకేమో వద్దని, అసలు ఒక రెండు నెలలు నేను మూడ్ ఆఫ్ అనమాట. ఇంకా ఏం చేయాలా ఏం కథ, ఇంకా కాదని చెప్పలేము అని ఇంకా సరే అనేసి సెకండ్ Pregnancy అయితే అలాగే గడిచిపోయిందండి. ఇంకా నైన్ మంత్ వరకు నేను ఒక్కదాన్నే అనమాట, పాపని చూసుకుంటూ నా ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఇంకా ప్రెగ్నెంట్గా ఉండడము. అంటే ఇంకా ఆ టైంలో నాకు సెకండ్ ప్రెగ్నెన్సీలో అయితే వామిటింగ్స్ అలాగా ఏమీ లేదనమాట. అయితే మా ఇరుగు పొరుగు వాళ్ళతో దెబ్బ పొడచడం స్టార్ట్ అయ్యింది నాకు. ఎందుకంటే పాప వన్ ఇయరే కదా ఉండిండేది. ఇంకా అందరూ ఇప్పుడే పాప వన్ ఇయరే కదా, చదువుకున్న అమ్మాయివే కదా, ఎందుకు ఇంత తొందరగా అని చాలామంది అన్నారు. ఇంకా సో మనం ఏం సమాధానం చెప్పలేం కదా, ఇంకా ఇలాగే మౌనంగా ఉండాల్సి వచ్చింది. సో ఇంకా ఎయిత్ నైన్త్ మంత్ అలాగొచ్చేసరికి ఇంకా అందరూ చెప్పడం మళ్ళీ అదే నోటితోనే అనడం స్టార్ట్ చేసినారు. ఏమమ్మా ఏం కాదులే, ఇద్దరు పిల్లలు ఒకేసారి పెరిగిపోతారు, నీకేం ప్రాబ్లం ఉండదులే అనేసి అలాగ అన్నారనమాట. వద్దు అనింది వాళ్ళే, కావాలి అనింది కూడా వీళ్ళే. సో ఇలా ఉంటుందండి. రెండు మాటలు అనే మా అంటారు కదా, మనిషికి ఒక్క నాలుగే కానీ రెండు మాటలని. అలాగే చాలామంది అన్నారు. తర్వాత ఇంకా పిల్లలు ఒకేసారి పెద్దగా అయిపోతారులే, ఏం ఇబ్బంది ఉండదు అని మళ్ళీ వాళ్ళే చెప్తూ ఉన్నారు. సో అలాగా సెకండ్ Pregnancy అయితే నైన్ మంత్స్ అయితే అయింది. నైన్ మంత్స్లో ఒక ట్విస్ట్ ఏంటంటే నాకు అనుకోకుండా పెయిన్స్ అయితే వచ్చాయన్నమాట. అంటే అంతకుముందే మేము డాక్టర్ అంటే ఇంకా ఎవ్రీ మంత్ వెళ్ళి చెకప్కి వెళ్తాం కదా, అలా చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టరు ఒక డ్యూ డేట్ ఇచ్చారనమాట. నాది జనవరి సెవెన్న నేను డెలివరీ అయ్యానండి. జనవరి వాళ్ళేమో ఫోర్త్కి అడ్మిట్ అవ్వడానికి, అంటే అప్పుడు కరోనా టైం కదా, మరి కరోనా టెస్ట్ కోసం అని ఇచ్చినారు. సో మేము ఆ రోజే టెస్ట్ ఇచ్చి వెళ్ళిపోయాము. ఇంకా నైట్ నాకు నిదానంగా కొంచెం పెయిన్స్ రావడం స్టార్ట్ అయ్యింది. ఇంకా అప్పటికప్పటికి మేము వెళ్ళిపోయాము. అదే రోజు మా చెల్లెలకేమో ఎంగేజ్మెంట్. సో మా ఇంట్లో వాళ్ళు అనుకున్నారు ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాతకి నా దగ్గరకు వద్దామనేసి.
ఇంకా డెలివరీ డేట్ కూడా దగ్గర ఇచ్చినారు కదా అనేసి. ఇంకా ఆ టైంలో నాకు ఫుల్ ఏడుపు అనమాట. మా చెల్లెలు ఎంగేజ్మెంట్కి పోలేకపోయానని ఒకటి, ఇంకొకటి వచ్చేసి నాకేమో ఇక్కడ పరిస్థితి బాగాలేదు, ఇంకా వారమే టైం ఇచ్చినారు కదా అని అదొక ఏడుపు అనమాట. ఇంకా పంతొమ్మిదో నెలలో నేను బాగా ఏడ్చింది ఈ సిచ్యువేషనే. ఎందుకంటే నేను చాలా సంవత్సరాల వరకు మా ఇంట్లో ఏ పార్టీని అటెండ్ చేయలేదు, పెళ్ళిళ్ళు శుభకార్యాలు ఏది కూడా వెళ్ళలేదు. తీరా చూస్తే ఇలాగ అయిందనమాట. నెక్స్ట్ ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తానండి. Take care.